హాయ్, నేను మీ నాదెల్లా. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వండబోయే వంటకం మీల్ మేకర్ సిక్స్టీ ఫైవ్. అది ఎలా చేయాలో, అందులో ఏమేమి వేయాలో మీకు చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉంటుంది, చూడండి. ముందుగా రెండు గ్లాసులు నీళ్లు గోరువెచ్చగా చేసుకుందాం. నీళ్లు ఇందులో ఈ మిల్ మేకర్ వేసుకుందాం. కాసేపు నానిద్దాం. కార్న్ పౌడరు ఒక రెండు స్పూన్లు, శనగపిండి ఒక నాలుగు స్పూన్లు, చికెన్ మసాలా, నిమ్మకాయ ఒకటి, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర స్పూను, చిటికెడు రెడ్ కలర్, కొంచెం కారం. మిల్ మేకర్లో నీళ్లు పిండుకొని అలా వేసుకోండి. కొంచెం ఉప్పు చూసేసుకోండి. ఇది కర్రీ కాదు, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది. ఒక ఐదు నిమిషాలు ఇలా నానివ్వండి. స్టవ్ వెలిగించుకున్నాను. కావాల్సినంత నూనె వేసుకుంటున్నాను. నూనె హీట్ ఎక్కిందండి. ఏగిపోయాయండి. ఒక ప్లేట్ తీసుకుందాము.
లాస్ట్లో ఇలా వేసుకొని తీసేయండి.
Nadella Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.